Welcome to public army. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. మనం అందరూ ఆంధ్ర ప్రజల కోరిక, ఆ కోరిక నెరవేరింది. అంటే ఆయన ఒక సీఎంగా చూడాలనుకున్నది డిప్యూటీ సీఎంగా చూస్తున్నాం. మేబీ రాబోయే రోజుల్లో సీఎం కింద చూస్తామేమో. అది దేవుడు అన్నీ ఇచ్చాడు ఆయనకి, ఇది కూడా ఇవ్వగలరు. కలియుగ దైవం అంటే ఆయనలో ఒక పవర్ ఉంది. అయితే చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆయన చుట్టూ ఉన్న బౌన్సర్స్ ఇన్ని రోజులు జనసేన పవన్ కళ్యాణ్ గారు సొంతంగా జీతం ఇచ్చి పెట్టుకున్న బౌన్సర్స్ ఎవరైతే ఉన్నారో అందులో కొంతమంది అసలు వాళ్ళ ఫోకస్ ఎంత ఎలా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఒక పువ్వులు జల్లుతున్నప్పుడు ఆ పువ్వులు ఇలాగా రౌండ్గా ఒక ముద్దలాగా వస్తున్నాయంటేనే ఇలా చెయ్యి అడ్డు పెట్టేస్తారు. వాళ్ళు చెయ్యి అడ్డు పెట్టేసి ఇలా ఆపేస్తారు. ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారిని గీరేస్తారు గోరులతోటి, ఆయన్ని టచ్ చేయాలని చెప్పి అభిమానులు ఆరాటం, కానీ ఆయన ఎక్కడ గీరేస్తారని చెప్పి వీళ్ళ బౌన్సర్స్ ఆపుతూ ఉంటారు. ఎవరైతే బౌన్సర్స్ ఉన్నారంటే పేరు ఒకళ్ళిద్దరైతే నేను పేరు చెప్పొచ్చు, వాళ్ళందరూ కూడా మా సోదరులే, నాకు బాగా తెలుసు, నన్ను చాలా బాగా గుర్తుపడతారు, బాగా రిసీవ్ చేసుకుంటారు. Janasena party office, Mangalagiri party ఆఫీస్కి వెళ్తే రీసెంట్గా కూడా మంచిగా ఆదరించారు నన్ను, మంచిగా పలకరించారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది నన్ను సోషల్ మీడియాలో చూసి ఇలా గుర్తు పెట్టుకుని మాట్లాడడం అనేది. అంతకుముందు హైదరాబాద్లో కూడా చాలాసార్లు కలిసాను నేను వాళ్ళందరినీ. అయితే ఒకళ్ళిద్దరైతే పేర్లు చెప్పొచ్చు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి బౌన్సర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, శతకోటి నమస్కారాలు బాస్, మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. అసలు నిజంగా ఒక ఇండియన్ ఆర్మీ ఎలా ఉంటారో, బోర్డర్లో నిత్యం వాళ్ళ ఐ ఫోకస్ ఎలా ఉంటుందో, చుట్టూ ఏం వస్తున్నాయి ఏం జరుగుతున్నాయని ఎలా కనిపెడతారో అంత ఫోకస్ ఉంటుంది వాళ్ళకి. పవన్ కళ్యాణ్ గారి మీద ఏగ వాళ్ళనివ్వకుండా ఈ 5 సంవత్సరాలు కాచి కాపాడారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గన్మెన్లు వచ్చారు, ప్రత్యేక సెక్యూరిటీ వచ్చింది, మిగతా ఫోర్స్ అంతా వచ్చింది. Why category security తోటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బయటకు వస్తున్నారు సింహంలాగా. అది ఆయన స్టామినా, ఆయన పవర్, ఆయన నిజాయితీ. ఏ ఆపద వచ్చినా, ఎంత ఒడిదుడుకుల్లో ఉన్నా, ఎంత ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ బౌన్సర్స్కి ఎప్పుడు మెయింటైన్ చేసుకుంటాను వచ్చారు. బౌన్సర్ని ఎప్పుడు వాళ్ళందరినీ కూడా. ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కులాలకి మతాలకి అతీతం, అన్ని కులాలు అన్ని మతాలు సమానమే అని చెప్పి చూస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు కూడా పవన్ కళ్యాణ్ వస్తే హిందువులు తప్ప మిగతా వాళ్ళని ఆదరించడు, పవన్ కళ్యాణ్ వస్తే క్రిస్టియన్స్ని ఆదరించడు అని అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి బౌన్సర్స్లో 90% ఎక్కువ మంది ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియన్స్, తర్వాత కొంతమంది ఒక 10% హిందువులు ఉంటారు. వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ములా పనిచేస్తారు. పవన్ కళ్యాణ్ గారు కూడా కుల మతాల ప్రస్తావన లేకుండా ఆ బౌన్సర్స్ని తీసుకున్నారు. అది పవన్ కళ్యాణ్ గారు అంటే. చిన్న ఎగ్జాంపుల్, ఆయన చుట్టూ ఉండే వ్యక్తులే చెప్తాను. ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులు, పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా ఈ రోజుకి షేక్ రియాజ్ గారు అనే ఆయన ఒక ముస్లిం, అన్ని క్యాష్లు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు చుట్టుపక్కల పెట్టుకుంటారు. ఆయన అలా కులాలు మతాలు అని చెప్పి చూడరు. ఆయన మానవత్వంతో మనుషులు, మన సాటి మనుషులని చూస్తారు ఆయన. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఉన్న బౌన్సర్స్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇన్ని రోజులు మా అన్నయ్యని, మన అందరి అన్నయ్యని, మన రాష్ట్ర ప్రజల నాయకుడిని కాచి కాపాడారు మీరు. మీ అందరికీ శతకోటి నమస్కారాలు. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఈ 5 సంవత్సరాలు ఆయన మరింత బలంగా ప్రజల్లోకి రాగలిగారు.
ఇప్పటికైనా సరే ప్రజలను కూడా, ఫ్యాన్స్ని లేకపోతే పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని, కార్యకర్తలు నేను అందరినీ కోరుకునేది ఒకటే, ఒక ఫోటో కోసమో ఆయన టచ్ చేయడం కోసమో ఆయన మీద పడద్దు. ఇన్ని రోజులు గడిచింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లేకపోతే జనసేన అని, కానీ ఇప్పుడు ఆయన ఒక డిప్యూటీ సీఎం. ఆయన స్వేచ్ఛగా బయటికి రానివ్వండి. ఎన్విరాన్మెంట్ కానీ, రూరల్ ఏరియాస్ కానీ, లేకపోతే విలేజ్ డెవలప్మెంట్స్ కానీ, లేకపోతే సీసీ రోడ్లు, డ్రైనేజీలు కానీ, మారుమూల గ్రామాలకు వెళ్ళే రహదారులు కానీ, ఇవన్నీ కూడా లేని ఏరియాస్ ఏవి ఉన్నాయో వాటికి సంబంధించిన శాఖలే ఆయన ఎన్నుకున్నారు. ఆయన కేవలం కోరుకునేది ఒకటే, పేద బడుగు బలహీన వర్గాలకి నేను ఏం చేయగలను అని ఆ శాఖలే తీసుకున్నారు. ఆయన ఆ శాఖలకు సంబంధించి ఆయన పని చేయనున్నారు. ఆయన వచ్చేటప్పుడు దయచేసి మీద పడద్దు. ఎవరైనా సరే ఏదైనా ఉంటే వినతి పత్రం తీసుకెళ్ళండి, లేకపోతే ఒక బుక్లెట్ తయారు చేసి ఆయనకి ఇవ్వండి. మీ సమస్యలు ఇచ్చేవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు సెల్ఫీల కోసం లేకపోతే ఆయన టచ్ చేయడం కోసం ఎగబడద్దు. కొంతమంది రీసెంట్గా చూసే ఒక అమ్మాయి కూడా అసలు పవన్ కళ్యాణ్ గారు పక్కన బైకుల మీద వెళ్తుంటే కుర్రోళ్ళందరూ కూడా చాలా స్పీడ్, అందులో మరి వీడియోలో చూస్తుంటే ఒక 40-50 స్పీడ్ కనిపిస్తుంది. కానీ అమ్మాయి అంత స్పీడ్ని కూడా బైకులు అన్నిటిని క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది ఇలాగ ఫాస్ట్గా. అరే నేను చూసి షాక్ అయ్యాను ఒకేసారి, ఏంటి అమ్మాయి పిటి ఉషా గారి కన్నా బాగా పరిగెడుతుంది, ఏంటి అసలు అమ్మాయి అంత అభిమానం ఏంటి పవన్ కళ్యాణ్ గారు అంటే అన్న. లైఫ్ టైం సెటిల్మెంట్. నేను అసలు నిజంగా ఏ ఒక్క హీరోకి కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కానీ ఇలా 10 సంవత్సరాలు సక్సెస్ చూడని రాజకీయ నాయకుడిని కానీ, 137 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల పోటీ చేసిన చోట్ల ఓడిపోయిన రాజకీయ నాయకుడికి కానీ ఎలాంటి అభిమానం, ఎలాంటి కార్యకర్తలు, జనసేన, జన సైనికులు, వీర మహిళ లాంటి నిబద్ధతతో ఉన్న నిజమైన నిజాయితీ గల కార్యకర్తలు చూపించండి. లైఫ్ టైం సెటిల్మెంట్ చేస్తాను, మీరు ఏం చెప్తే అది చేస్తాను నేను. సో నేను చెప్పేది ఒకటే, జనసేనని పవన్ కళ్యాణ్ గారు అనుకున్న స్థాయిలో మనం చూసేసాం, రాష్ట్ర ప్రజలు చూసేశారు. ఆయనకు అవకాశం వచ్చింది, ప్రజల మధ్యకి రానివ్వండి, ఆయన మీద పడకండి. ఆయన టచ్ చేయాలనో సెల్ఫీ కోసం అయితే దయచేసి మీద పడకండి. ఇది చెప్పాలనుకున్నా. బౌన్సర్స్ అందరికీ కూడా ఇన్ని రోజులు మీరు చేసిన సేవలో హ్యాట్స్ ఆఫ్ అబ్బా, నిజంగా గ్రేట్. మీకు నిజంగా నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరిని నేను కలుస్తా, కలిసి మీ అందరితో కూడా ఒక సెల్ఫీ వీడియో చేసుకోవాలని ఉంది నాకు. ఎక్కడ అవకాశం కుదిరితే అక్కడ మిమ్మల్ని కలుస్తాను, మీతో ఒక సెల్ఫీ వీడియో చేసి ప్రతి ఒక్కరికి నేను నా అభిమానం నేను చాటుకుంటాను. జై హింద్.